B R R local news కి స్వాగతం.
చెంగాళమ్మ నమః. ఈరోజు ఇక్కడ సూళ్లూరుపేటలో ఎంతో పవిత్రమైన ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరము మా ఉభయం చండీ యాగం ఉంది. ఆ ఉభయం కోసం ఇక్కడికి వచ్చి సంకల్పం చెప్పి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అలాగే అన్నదానం ట్రస్ట్కి ఒక ఆరు లక్షలు బీపీఆర్ ఫౌండేషన్ ద్వారా చెక్ అందజేయడం కూడా జరిగింది. ఇది కూడా ఆనవాయితీగా అందజేస్తుంటాము అన్నదానానికి ఈ సంవత్సరం కూడా. అలాగే ఈ ఆరు లక్షలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరి మీద అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.